Friends, మీరు చూస్తున్నది Devarakadra bulls market. ఈయన ఎవరో అయితే అడుగుతున్నాడు మొత్తం మీద ఈ కోడెను.
తొంభై ఐదు అయితే ఇస్తా. మరి నీకు మళ్ళీ అదే దానికి మళ్ళీ అడిగినారంటే కూడా రాదంటే కూడా మళ్ళీ అట్లా అడుగుతున్నారు కాబట్టి నీకు అదే చెప్పిన.
ఎంత అడుగుతున్నాడు? ఎంత అడుగుతున్నావు? డెబ్బై వేలు అడుగుతున్నావు. వాళ్ళు ఎంత అంటున్నారు? ఈ ఒక్కదానికే కానీ ఫైనల్ ఎంత అంటున్నారు? ఎనభై ఐదు అటువే తొంభై ఐదు
తొంభై పట్టుకుంటావా? మళ్ళా
తొంభై వేలు అయితే ఇస్తా అంటున్నాడు ఒక్కదాన్ని.
తొంభై పట్టుకుంటావా?
రెండు వైపులు అవుతాడు ఫ్రెండ్స్. ఇది మక్తల్ మండల్ చిట్యాల నుంచి అయితే వచ్చిన వీళ్ళు, నారాయణపేట జిల్లా. సింగిల్ కోడే ఇది. రెండు నెలలు అవుతుందంట కడపల్లి వేసి కూడా. మరి
వచ్చేదే చెప్తే కదా తొంభై కానీ తొంభై
తొంభై వేలు అయితే ఇస్తాడట ఫైనల్గా.
ఒకటి దగ్గర తొంభై పెట్టుకో.
డెబ్బై ఆరు వేలు కూడా అడుగుతున్నారు వాళ్ళు. Seventy six thousand.
రాదు రాదు. అడిగినారు కానీ ఇవ్వకుంటే వాళ్ళకి వాళ్ళకి ఇవ్వకుంటే వాళ్ళకి ఇవ్వకుంటే ఆవు కదా వాళ్ళు దుడ్డు ఇవ్వకుంటే ఏ రాదు
ఒకటే ఒకటే
రాదు ఎంత
డెబ్బై ఆరు వేలు తీసుకొని కట్టం ముందలు పెట్టిండు. ఐదు
కట్ట ముందర యాభై వేల కట్ట.
డెబ్బై ఏడు వేలు అడుగుతున్నాడు. Seventy seven thousand.
డెబ్బై ఏడు
డెబ్బై ఏడు
తొంభై అక్కడ మారయ్య
లోపల బేరం లేదు,
ఎన్ని మంది అయింది? అంతా అయిందా?
ఆడ ఉన్నది ఆడుంది.
మాల్ లేదు.
కబర్లు
ఏడుకి ఇస్తావా? డెబ్బై ఏడుకి. ఏ డెబ్బై ఏడుకి
అయితే లేదు.
రెండు దాకా ఇస్తావా ఇప్పటికి?
రెండు తక్కువ ఎనభైకి ఇస్తామని కూడా అడుగుతున్నారు. Seventy eight thousand.
బెల్లం చేసుకుని రైక కావాలి, చీర కావాలి. సుట్టి సుట్టి అంటే ఎట్లా? ఉండే ఆయన మాట్లాడతావు.
అన్నీ ఒకటేగా.
కూడా రాదు, సుట్టి అంటే కూడా రాదు. అది కాదు, దాని ఏమంటే సుట్టి ఒకదాన్ని ఎక్కించుకోతావా?
అవు
దాన్ని పెడితే అది కష్టం చేయదు. పోస్తే కూర తినవా?
నోరు లేదు, నోరు లేదు.
కావండి ఏం మాట్లాడవు?
ఒక్కరోజు ఇది
అయితే లేదు, లోపల బేరం లేదు.
రావాలని
అయ్యి లోపల బేరం లేదు, లోపల
చెప్పు ఇక ఫైనల్.
చెప్పకాయ మా ఆయన చెప్పలేదా?
లోపల బేరం లేదు,
లేదు మీదనే, లేదు లేదు మీదనే మీదనే మీద మీదనానమని చెప్పిన.
లేదు లోపల బేరం లేదు.
లోపల బేరం లేదు.
అడుగు.
నువ్వు అడుగు,
నువ్వు చెప్పాలి ఇక. మీనా అన్నావు, ఎంతనే చెప్పాలి నువ్వు. కుల్లా చెప్పానా?
ఫుల్లా చెప్పిన.
మీనా అన్నావు కదా, ఎంత అని చెప్పావు.
రెండు దాకా తొంభై కమలా
రెండు తక్కువ తొంభై, ఎనభై ఎనిమిది వేలు అయితే ఫైనల్ ఇస్తారట.
మళ్ళా
వాళ్ళు డెబ్బై ఎనిమిది వేలు అడిగిపోయారా లాస్ట్?
డెబ్బై ఎనిమిది అడుగుతున్నామనా?
అదే డెబ్బై ఎనిమిది వేలు అడుగుతున్నారు. పదివేల కాడు ఉంది మీకు.
పదివేలు అంటే ఏడదే వాళ్ళయ్యా.
తీసుకో, నువ్వు నడిచొచ్చి నుండి
ఒకసారి మళ్ళా చెప్పు number.
అయినా double nine one two double three seven three eight nine
Double nine one two double three seven three eight nine. Last ఎనభై ఎనిమిది వేలు అయితే ఇస్తావు.
అడగనా?
ఎంత?
ఎనభై ఎనిమిది.
ఆయన డెబ్బై ఎనిమిది వేలు అడుగుతున్నాడు. ఫ్రెండ్స్ మరి వ్యాపారం అయితే నడుస్తుంది. పదివేల కాడు ఉంది ఇద్దరి మధ్య. సింగిల్ కోడెను. మరి ఒకవేళ సేల్ కాకుంటే గినా నన్ను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి
లోపల బేరం లేదు.
అటు సైడ్ ఏవాటు అన్నే ఉండు, అన్నే ఉండు,
అలా
ఏం అన్ని కాదు నీ నీవానలాగే.
ముందరకు రా, ఇటురా. పొడిసేయాలి వాడికి ఇట్లా ఉందా? పొడిసేయాలి వాటు, తన్నేయాలి వాడు ఏం లేదు, నువ్వు పిల్లలు పట్టుకుపోతారు.